కొన్ని షార్ట్స్ తీసుకుంటున్నాను. స్వచ్ఛమైన నువ్వే బాబు.
మనం ఇంకా దారిలో ఇంకో కిలోమీటర్ వెళ్ళాలా. మామిడి కోరి వెళ్తున్నాం మనం. మన బండి ఆ వాగు దగ్గరనే పెట్టినాం. ఇక మన పెద్ద మనిషి వస్తాను, మాట్లాడదాం. నమస్తే అన్న. ఇప్పుడు ఎటు పోతారు?
ఇక్కడ పిప్పలు సరిపోతా నడుచుకుంటూనే రోడ్డు ఉంటే
నడుచుకుంటూనే పోతారా? ఇంత రోజు నడుచుకుంటే పోవుడే.
రోజు నడుచుకుంటూ పోకూడదు.
ఇప్పుడు ఆదిలాబాద్ పోవాలంటే
ఆడ నుంచి నడుచుకుంటూ పో లేదు, ఆడ నుంచి పిప్పల నుంచి ఆటోలు
నడుచుకుంటూనే పోతారా? ఆటోలో ఇప్పటి నుంచి ఆటోలో పోతారు పోవాలా. ఇంకా అవతల కిలో అంటే మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలన్న.
పిప్పల దగ్గరికి బాగా పోవాలా, నడుచుకుంటూ పోవాలా సార్.
మరి రాగా రాత్రిపూట జంతువులు గింతులు ఏం కావాలా?
కానీ వస్తాయి, ఇక్కడికి వెళ్ళి అటు దాటుతాయి, అక్కడికి వెళ్ళి ఇటు దాటుతాయి.
ఏంటి ఏ ఏం జంతువులు?
ఇవి గుడేన్లు, గుడేన్లు రెండు ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి.
గుడ్డలు ఉన్నాయా? ఏమున్నాయా మరి మీకు?
ఏమంటాయి ఇక ఇట్లా కుక్కలు ఉంటే బెదిరితో పోతాయి.
మీ ఎమ్మడి కుక్కలు ఉంటాయి.
చీకటి ఉంటే నడుచుకుంటా పోరాదు, బండ్ల పోతారు.
అచ్చా అచ్చా,
ఒక్కడే పోరు, ఇక భయం పడుతుంది.
ఒక్కరు పోరు, ఇద్దరు మూడు కలిసిపోతారు అన్నట్టు.
ఇద్దరు ముగ్గురు కలిసిపోతాం ఇట్లా.
సరే మంచి. ఇప్పుడు మీ ఊరికి పోవాలంటే ఆటోలు అవి నడవా? ఇక్కడ
నడాయి
బైక్లతోనే పోతారు, మోటార్ సైకిల్ పోతాయి.
ఆవు మోటార్ సైకిల్ పోతుంది.
అంతే, ఆటోలు ఇట్లా ఏం రావు, అంబులెన్స్ కూడా రాదు.
రాదు రాదు.
అచ్చా, ఇది మనం వెళ్ళేతోవా. మన బండి ఏమో అక్కడ వాగు దగ్గర పెట్టేసినాం కదా, వాగు అడ్డం వచ్చింది, అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇది మనం వెళ్ళాలి. ఆ గుట్ట కనబడుతుందిగా, ఆ గుట్ట పక్క నుంచి వెళ్ళాలి. ఇప్పుడు ఊరు మనిషి కలిసిండు, నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ దారిలో గుడేనుగులు అవి కూడా ఉంటాయట, చూసుకుంటే జాగ్రత్తగా వెళ్ళాలి. చుట్టూరుగా మొత్తం అడవే ఉంది, చూసారా? మొత్తం అడవే, దట్టమైన అడవి. ఇది కాలిబాట. వెళ్దాం ఒక ఊరు ఊరు వరకు వెళ్ళి ఇంకో కిలోమీటర్ వరకు ఉండవచ్చు.
ఇక్కడ వెళ్ళినాక విశేషాలు తెలుసుకుందాం. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఇక్కడ మనం ఆదిలాబాద్ మా జిల్లా నుంచి ఓ ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దట్టమైన మారుమూల ప్రాంతం ఇది. మా బండి కూడా రాలేదు, బాగా అవతల పెట్టేసి వచ్చినాం మేము. రోడ్డు పక్కన నడుచుకుంటూ వచ్చినాము. రెండు కిలోమీటర్ రెండు మూడు కిలోమీటర్ ఉంటుంది. ఈ ఊరి పేరే
మామిడి కోరి అన్న,
ఇది మామిడికోడేనా?
మామిడి కోరి. ఫస్ట్ ఇదే మామిడి కోరి అన్నట్టు ఇక.
పాతం
పాత మామిడి కోరి.
మామిడికోడికి దగ్గర ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఐదు కుటుంబాలు ఉంటాయి. దట్టమైన చుట్టూరుగా అడవి, చూసారా? అడవి ప్రాంతం మొత్తం అడవి ఉంటుంది. మీకు చూపిస్తా. ఇక్కడ అన్న అన్నతో మాట్లాడి వివరాలు తెలుసు. నమస్తే.
నమస్తే అన్న.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇలా?
ఈడ మొత్తం ఆరు కుటుంబాలు ఉంది. ఆరు కుటుంబాల నుంచి ఒక్కడ మనవాడు యాక్సిడెంట్ అయ్యిండు అంటే మొత్తం వెళ్ళిపోయిండ్రు అన్నట్టు ఇక.
అచ్చా, అంటే ఇక అరిష్టంగా భావించి అంతా వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిండ్రు అన్నట్టు. కొందరు కైకిలు పోయిండ్రు, కొందరు జీతగా ఇట్లా పోయిండ్రు, ఇక పక్క ఊళ్ళకి పోయిండ్రు.
అచ్చా అచ్చా, మీరు ఇక్కడనే ఉండిపోయారు.
మేము ఇక్కడనే ఉండిపోయినాం.
ఎందుకు? వ్యవసాయ భూమి ఉన్నది,
వ్యవసాయం ఇక తొగరి పెట్టినాం, పత్తి పెట్టినాం.
అదే మీ భూమి ఉంది కాబట్టి ఇక్కడనే ఉండిపోయారు.
మా భూమి ఇంట్లోనే ఉన్నాం.
మరి దగ్గరే అడవి ఉంది, చుట్టూరుగా అడవి, ఏమైనా అడవి జంతువులు ఏమి రావా?
చుట్టూగా ఇంతకు ముందు ఇక జంతువులు వస్తాయి సార్, కానీ అవి రాత్రి పూట వస్తాయి. ఇక రాత్రి పూట వచ్చిన కుక్కలు ఉంటాయి, అవి గెదుముకుంటాయి.
కుక్కల భయానికి దగ్గరికి రావు.
కుక్కల భయంకి దగ్గరికి రా, ఇక అటు దూరం నుంచి పోతాయి అన్నట్టు.
ఏం చూసారు మీరు? ఏమైనా పులులు కానీ చిరుతపులు చూసిరా?
పులులు సీతపులులు అన్నీ చూసినాం, కానీ అవి ఇప్పుడు ఇప్పుడు ఎగురు పడ్డింది కదా, అప్పుడు ఇప్పుడు కనిపించాయి. ఇక ఎండాకాలం అంటే కనిపిస్తాయి.
అచ్చా అచ్చా, ఎండాకాలం నీళ్ళ కోసం వస్తాయి కదా అవి.
ఎండాకాలం కనిప నీళ్ళ కోసం తాగుతందుకు వస్తాయి. అవి లక్ష దూపు అయింది అనుకో, అవి నీళ్ళ కోసం దిగుతాయి. అప్పుడు చూసినాం ఇక ఏదన్నా గుట్ట పని పోయినప్పుడు బొంగు తెచ్చుడు కానీ, మన పొయ్యిల కట్టెలు తెచ్చుడు కానీ, ఏమన్నా అవసరం ఉంటే ఇక తెస్తాం అన్నట్టు.
ఇప్పుడు మరి ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలంటే ఎట్లా పోతుంది మీరు?
ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలంటే ఫోన్ చేస్తాం ఇక. ఫోన్ చే ఇక్కడికి రాదు అంబులెన్స్ రాదు.
ఇక్కడికి ఏం రాదు కదా, అంబులెన్స్ అయితే రాదు.
నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు సార్, నీళ్ళు ఉన్నాయి.
మా సూట్కి స్కూటీ రాలే, బైక్ కష్టంగా వస్తుంది కావచ్చు.
బైక్ కష్టంగానే వస్తుంది.
ఇంకో వర్షం ఎక్కువ వస్తే ఆ బైక్ కూడా రాదు.
రాదు రాదు రావు రావు.
ఆటోలు బైకులు రావు కదా. ఇక బొలెరో ఏమైనా ఏమో, ఇక ట్రాక్టర్లు.
ట్రాక్టర్ ఇట్లా వస్తాయి ఇక నీళ్ళు దిగినప్పుడు.
ఇది కొట్టమా? ఇది
ఇల్లే సార్, ఇల్లే.
ఇల్లేనా? అవి వర్షాకాలం ఇల్లు ఇట్లుంటుంది అన్నట్టు పరిస్థితి. ఇది ఇల్లు,
ఇల్లే.
ఇది
ఇల్ల మక్క పెట్టినాం సార్.
ఇల్లు అన్నట్టు. అది లోపల వంట రూము, ఇది ఒక హాల్. మొత్తం తడకలే, చుట్టూరుగా తడకలు. ఈ కర్రలు చూడండి, వర్షానికి తడవకుండా కొన్ని పెట్టుకున్నారు లోపల.
మరి ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళాలంటే ఎట్లా ఎమర్జెన్సీ?
హాస్పిటల్కి వెళ్ళాలంటే సార్ ఇక ఫోన్ చేసినప్పుడు ఇక్కడ నుంచి ఎట్లన్నా బండ్లో తీసుకుపోతాం ఆ రోడ్ వరకు.
రోడ్ వరకు.
రోడ్ వరకు తీసుకుపోయి అక్కడ నుంచి అంబులెన్స్ వచ్చిందాక ఎక్కించి తీసుకుపోతాం.
ఈ ఇల్లు చూద్దామా?
ఈ
మీదేనా?
మామదా ఇది
మీ ఇల్లు చూద్దామా? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు అది సార్.
అదైతే లోపల చూడవచ్చు అని. ఇది ఇలా ఇల్లు చుట్టూరుగా తడకలే ఉన్నాయి.
తడకలు ఉన్నాయి సార్.
ఈ కుక్కలు ఏమన్నా ఇక?
కుక్కలు మేముంటే ఏమన్నాయి సార్, మేము లేకుంటే రాని ఇక.
ఓకే, ఇవి అసలే ఇక ఇవే అసలు ఇవో కాపలదారులు ఇవి. ఈ సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్ అన్నట్టు.
కాపుల దారులు ఇవే ఇక. సెక్యూరిటీ గార్డ్ అవి ఇక మన
రాత్రిపూట ఏమైనా అడవి జంతువులు ఏమి వచ్చినా ఇవే గెదుముతాయి, మొత్తుకుంటాయి ఇవి.
గెదుముతాయి.
ఆ అల్లరికి అవి పారిపోతాయి, ఏం రావన్నట్టు.
ఏం రావు అన్నట్టు ఇక సార్.
వీటిని సాధడానికి కారణమే అది అసలు కదా.
అవునవును. మా ఇల్లు ఇది సార్.
వెళ్దామా? ఇది ఇది వీళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అన్న పేరేమన్నా మీ పేరు?
లక్ష్మణ్ టేకం లక్ష్మణ్.
టేకం లక్ష్మణ్ అన్న ఇంటికి వచ్చినాం. ఇది కట్టెల పొయ్యి, ఆకుకూర వండి లేదో.
కట్టెల పొయ్యి, కూర.
చుట్టాలు వచ్చినామమ్మ, మీ ఇంటికి చుట్టాలు వచ్చినాం.
చుట్టాలు వచ్చారు.
ఇట్లా ఇది సా అది దంచుకోండి.
ఇట్లా ఉన్నాయి సార్ మా.
ఎక్కడ మసాలాలు గీసాలు
ఇక సార్ ఇది రోల్ రోల్ ఇక రోల్ ఉన్నది.
రోలు రోలు అది పప్పు ఇప్పుడు రుబ్బాలంటే
అవి రుబ్బలంటే ఇక దీంట్లోనే సార్, దీంట్లోనే
ఇటు తీద్దాం. ఇది ఇది లోపల
తీసేయి సార్. ఇట్లా ఉన్నది మా పరిస్థితి, ఇట్లా పరిస్థితి ఇట్లా ఉన్నది.
దేవుళ్ళని పెట్టుకున్నారు పైన. ఇది కరెంట్ మాత్రం ఉంది.
కరెంట్ ఉంది.
ఇటు జల్లు రాదమ్మా?
రాదు సార్.
రాదా?
ఏకం వర్షం వస్తేనే చల్లుతాయి,
వర్షం వస్తే బాబా నీ ఈ గాలి వస్తే వస్తుంది కదా, మరి బట్టలు తడవా?
గాలి వస్తే వస్తుంది. తడాయి తడాయి.
ఇది
ఒకవేళ వర్షం ఎక్కువ ఉంటే ఇటు టీంలో సపరేట్గా తీసుకుపోతాం అన్నట్టు బట్టలు ఏమన్నా సపరేట్ కానీ లేక అది రూమ్ అన్నట్టు బీరువాలు ఉన్నాయి అటు
అచ్చా అచ్చా అచ్చా. ఇది సపరేట్ దేవుందా? దేవుంది ఇది వంట. అచ్చా అచ్చా. ఇది స్టోర్ రూమ్ అన్న, స్టోరేజ్. ఇక చీకటి ఉన్నది, లైట్ లేదు ఆడ.
స్టోర్ రూమ్ లైట్ లేదు.
ఏ ఇల్లు చూడండి, మట్టి ఇల్లే కానీ మంచిగా శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి.
మట్టి
మట్టి అంటది అన్నట్టు శుభ్రంగా మంచిగా ఉన్నారు. ఇక కింద కూర్చున్నా మట్టి అంటది.
మట్టి అంటారు అన్నారు సార్.
నువ్వు చదువుకున్నావన్నా?
చదువుకోలేదు సార్, ఒక కంటికి కనిపించదు.
అరే
మొన్న ఇట్లనే ఇక్కడ మీటింగ్ పెట్టింది దాయగూడెం కాడ, అయితే ఆపరేషన్కి తీసుకురండి అన్నమాట సార్, మనకు కలది అన్నయ్య.
అచ్చా. ఇది ఈ చేపలు పట్టడానికి అదేంటి?
చేపలు పట్టేది సార్,
చిన్న చేపలు వస్తాయి కదా
చిన్న చేపలు వస్తాయి సార్ ఇక్కడ నుంచి.
ఎట్లా?
ఇక ఇక్కడ బయటికి రారాదు అన్నట్టు.
ఇలా లోపల పోతే ఇక బయటికి రారాదు ఇక. మళ్ళీ దులుపుకోడు అంటే సాయంత్రం పెట్టి వస్తారా, పొద్దున పోయి తీసుకుంటారు.
మళ్ళీ దులుపుకున్నాడు ఇక్కడ సాయంత్రం పొద్దున పోయి తీసుకొస్తాం అన్న.
ఏ కూర మందం వెళ్తుంది
కూర మందం వెళ్తాయి అన్నట్టు, కూర మందం వెళ్తాయి.
అట్లా. ఇప్పుడు వర్షాకాలం వస్తాయా చేపలు?
వర్షాకాలం ఇప్పుడు రావు, ఫస్ట్ స్టార్టింగ్లో వస్తాయి స్టార్ట్ సరే.
ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుంది కదా, బాగా వర్షం వచ్చినప్పుడు. వీళ్ళ పీరియడ్ చూద్దాం.
ఇది
అవును.
కరియామక చెట్టు, ముప్పై చెట్టు కానీ ఇంత ఇంత పురుగు పట్టింది, బూజు పట్టింది.
బొప్పాయి చెట్టు సార్. అదే సార్, అది మందు చల్లేసినా కానీ అది అట్లనే అవుతున్నది సార్.
అరే ఖరాబ్ అయింది. ఇది సీతాఫల చెట్టు అన్న.
సీతాఫల చెట్టు వస్తుంది సార్, డిష్ వస్తుంది, డిష్ వస్తుంది.
డిష్ వస్తుందా ఇలా? ఇక జల్లు రాకుండా ఈ ప్లాస్టిక్ కవర్ వేసిర్రు అన్నట్టు.
ప్లాస్టిక్ కవర్ వేసిన. ఇది తానం చేసుడు గరం
స్నానం కోసం నీళ్ళు వెచ్చడానికి ఇక అందరికి పని చేస్తుంది ఇల్లు మాత్రం.
గరం చేస్తాం, దానికి అందరికి పని చేస్తాను. ఇది ఏమో కోళ్ళది సార్, సులభి కోళ్ళకు సపరేట్ అన్నట్టు.
ఇక ఈ కోళ్ళకు సపరేటా? ఇది కూడా కోడి కోడిని కూర్చోబెట్టి మీరు ఇలా పొదుగుతుంది ఆడ.
కోడి కోడిగా పొదుగుతున్నది ఆడ, పొదుగుతుంది.
ఇక్కడ కూడా చూద్దాం, సపరేట్ పెట్టిరట.
ఇది కోళ్ళకు సపరేట్గా సార్,
కోళ్ళకు సపరేట్ పెట్టిరు, బాగుంది.
సపరేట్గా అన్నట్టు.
మంచి జంతు ప్రేమికులు. ఈ కోళ్లను గేదెలను మంచి చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటారు అన్నట్టు మంచిగా. ఇవి మాత్రం చాలా పని చేస్తాయి, సెక్యూరిటీ ఇంటికి కాపాలన్నట్టు రాత్రిపూట.
సెక్యూరిటీగా ఇంటికి కాపులు అన్నట్టు ఇవే సార్.
ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయా?
మూడు ఉన్నాయి, అవి రెండు పోయినాయి సార్. అవి ఇప్పటిదారి అవి మనకి ఇల్లు మధ్య వస్తే వస్తాయి, లేకుంటే రావి ఘాటే ఉంటాయి.
అంతేనా? ఇది కొండ మామిడా?
లేక మన మామిడి చెట్టు సార్, మన మామిడి చిన్న సైజు పెద్దగా ఉంటుంది కాయ కోసుకొని తిను.
మన మామిడి కొండ మామిడి అయితే చిన్న సైజు ఉంటుంది, ఇది పెద్దగా ఉంటుంది. వెరీ గుడ్. సీతాఫల చెట్టు ఉన్నది, ఇది మామిడి చెట్టు.
మామిడి చెట్టు, అది జామ చెట్టు అక్కడిది.
ఇది పొయ్యిలకే కదా కట్టెలన్నీ ఇక స్టాక్ పెట్టుకున్నారు.
పోయలాకి సార్, పోయలాకి పోయలాకి
మరి మంచినీళ్ళు ఎట్లా?
మంచినీళ్ళు సార్. బోర్వెల్ ఉన్నది ఇటు డౌనల్ కాడ, డౌనల్ కాడ బోర్వెల్ ఉన్నది,
అవునా, చూద్దామా? ఇది ఇల్లు, ఇదో చుట్టూరుగా అడవి చూశారా?
అడిగి ఉన్నది.
మొత్తం అడవి దగ్గరనే ఉన్నది. అడవి చూపిస్తాం మీకు. ఇది వ్యవసాయం అడవి దగ్గరే. ఇంత అడవిలో ఉంటున్నారు. ఎంత ఐదు కుటుంబాలుగా, ఒట్టి ఐదు కుటుంబాలు మాత్రమే.
ఐదు కుటుంబాలు.
నేను దట్టమైన అడవి చూశారు, మొత్తం అడవి ఇది. ఇది మొత్తం అడవి. ఇది ఏమేసిరు? పత్తి వేసిరా?
పత్తి వేసినాం. చుట్టూ ఏమో కందులు,
ఇవేమో కందులు. కందులు కందులు అంటే తినడానికి తినే తిండి మందం కదా.
తొగరి, తింది మందం. ఇది పత్తి.
ఇప్పుడు పత్తి ఎక్కువ వేస్తారు ఎందుకు?
పత్తి ఇక ఏమంటే సరే మనకు ఏమన్నా ఇబ్బంది అవుతుందని కొద్దిగా డబ్బులు అందేటట్టు మనం పత్తి నూనె తెచ్చుకున్నాం.
ఇదైతే డబ్బులు నెట్ డబ్బులు వస్తాయి, నూనె గిన్నెలు తెచ్చుకోవడానికి డబ్బులు కావాలిగా, ఉప్పు పప్పు తెచ్చుకోవడానికి.
అవును సార్, ఉప్పు పప్పు తెచ్చుకోవడానికి ఈ చుట్టూ మొత్తం అక్కడ నుంచి అట్లా కందులు వేసినాం.
ఓకే ఓకే. కందులు మక్కలు అయితే తినడానికి పని చేస్తుంది.
తినడానికి పని చేస్తాం, డబ్బులు వస్తాయి, చిల్లర సరుకులకు వస్తాయి, అన్నీ అవుతాయి, వెళ్తాయి అన్న.
ఈ పత్తి అయితే అమ్ముతే డబ్బులు వస్తాయి కాబట్టి చిల్లర సరుకులు, ఇక పండుగలు పబ్బులు అన్నీ వెళ్తాయి అందులో.
Okay okay. మరి వర్షాకాలం వచ్చింది కదా, చిక్కుళ్ళు వేయలే?
చిక్కుడు సార్ ఇప్పుడు వెళ్తున్నాయి సార్.
ఇప్పుడు ఇప్పుడే పెట్టిరా?
ఇప్పుడు పెట్టినాం సార్, ఇప్పుడు తీగ వెళ్తున్నది.
అచ్చా అచ్చా అచ్చా. ఇదే ఇవే గోడలు, ఇవే తడకలు అన్నట్టు.
మట్టి గోడలు.
మరి లోపల ఏమైనా విష పురుగులు ఏమి రావా?
రావు సార్, రావు సార్.
అంటే రావా? రాకుండా పోడా రాకుండా ఏమైనా మంత్రం కానీ లేకుంటే చెట్ల మందు కానీ ఉంటుందా?
పౌడర్ వేస్తాం, పౌడర్ వేస్తాం, బీసింగ్ బ్లీచింగ్ పౌడర్ వేస్తాం కదా చుట్టూ చుట్టూ బ్లీచింగ్ పౌడర్ వేసినప్పుడు అసలు నాకేమి రావు అన్నట్టు.
అంతేనా? అంతేనా? లేకుంటే ఏమైనా చెట్ల మందు కానీ మంత్రం కానీ ఉంటుందా?
చెట్ల మందు ఏమి లేక సార్, ఏమి లేక ఏమి రాకుండా ఇక అదే బ్లీచింగ్ పౌడర్ చుట్టూ వేస్తాం అన్నట్టు అంతే.
అవి ఏం రాకుండా అంతేనా? నేను అనుకున్నా ఏమైనా చెట్ల మందు కానీ ఏమైనా మంత్రం రాత్రి కూడా ఊదేస్తే ఏం రావు కావచ్చు.
ఏ చెట్ల మందు లేదు సార్, లేదు లేదు సార్, ఏం లేదు
ఏం లేదా? మీ తాత ముత్తాత అప్పటి ఏమన్నా ఏం లేదా?
లేదు, ఏం లేదు సార్, లేదు సార్, అంతే అంతే.
ఏమో నువ్వు చెప్తలేవు. అంతేనా? Okay okay. ఏ వట్టిగా అడిగినా.
లే
ఈ బోర్డు చూసాను, పాత ఊరు అన్నట్టు ఇది, మామిడి కోరి
మామిడి కోరి.
బోర్డు చూసాను. ఇది మక్కలేగా, గడ్డి పెరిగిందిగా, దౌడ పట్టినా పోలే.
ఇది మక్క వేసిన, మక్క వేసిన గడ్డి పెరిగిన గడ్డి జల్లి ఉండే, గడ్డి మందు జల్లి ఉండే సార్, మళ్ళా గడ్డి అయింది.
ప్రతిదానికి మందే, మందు అంటే డబ్బులే కావాలి.
డబ్బులే కాబడతాయి సార్.
అచ్చా, ఈ ఊరు గురించి చెప్పు. ఒకప్పుడు ఎన్ని ఇళ్ళు ఉండే ఇక్కడ? ఇదే మామిడి కోరి.
అప్పుడు స్టార్టింగ్లో సార్ మొత్తం నలభై ఐదు కుటుంబాలు ఉండే స్టార్టింగ్లో.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం?
స్టార్టింగ్లో ఉండే అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏమో సార్ స్టార్టింగ్లో. అప్పుడు ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు ఉండే ఊరు ఈ స్టార్టింగ్లో. ఈ బోర్డు రోడ్ ఇక్కడ నుంచి ఉండే సార్, ముళ్ళులు గుట్ట పోకూడదు. ఆడ మళ్ళీ చెరువు కట్ట అయింది అయితే అక్కడ నుంచి తీసేసింది, దాయిగూడెం పక్క నుంచి.
ఓ యాభై సంవత్సరాల క్రితం ఉండే.
అవును సార్, వాళ్ళు వెళ్ళిపోయినారు ఇక.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు ఎటు అటు.
వాళ్ళ చేనులో అటు ఉన్నాయి కదా దాయిగూడెం, ఇక చేను దూరం అవుతాయని వెళ్ళిపోయింది సార్.
ఎందుకు ఎందుకు వెళ్ళిపోయారు? ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు? అట్లా మీరు ఇక్కడే ఉన్నారు, మీ అన్నదమ్ములు,
మేము ఇక్కడనే ఉన్నాం. మామ నేను నేను
మీ మామ, మీ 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 తమ్ముడు కూడా ఉంటాడు.
తమ్ముడు కూడా ఉంటాడు.
మీ మంచినీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
మంచినీళ్ళు బోర్వెల్ ఉన్నాయి సార్, ఇటు డా డౌనల్ కాడ ఉన్నాయి, డౌనల్ కాడ ఉన్నాయి, అక్కడ నుంచి తెచ్చుకుంటాం.
అక్కడ ఉందా? అచ్చా, అక్కడ నుంచే తెచ్చుకుంటారు ఇక. ఓకే. ఈ వాగు ఎట్లా ఎక్కువ వస్తే ఎట్లా మరి, ఎట్లా పోతారు అటు, ఎట్లా దాడతారు?
బాగా ఎక్కాస్తే సార్ పిల్లతో ఉన్నది ఇట్లా షార్ట్ కట్ దాటేసేసి, ఇది చిన్న వాగున్నది, ఇది దాటేసి పోతాం, గింత ఉంటుంది అప్పుడు వర్షం వచ్చేటప్పుడు.
షార్ట్ కట్ అంటే వాగు దాటేసిపోతుందా అది?
అయితే అది ఇట్లా దాటిపోతాం. ఈ వాగు ఎక్క వచ్చింది అనుకో ఇది దాటనీయదు, ఇక దాటనీయకుంటే ఇట్లా పోతాం. సరుకులు ఏమన్నా పప్పు నూనె కారం ఇక్కడ ఇక్కడ నుంచి గుట్ట ఎక్కులేక ఇక షార్ట్ కట్ పడుతుంది, గుట్ట పక్క నుంచి పోవాలి, గుట్ట అంత నుంచి కింది నుంచి ఇట్లా చెరువు కాడికి పోతాం అన్న.
తెచ్చుకోవాలంటే ఇటు అంటే గుట్ట ఎక్కాలనా? దీని పక్క నుంచి గుట్ట పక్క నుంచి పోతారు. అచ్చా, అంటే చెరువు కాడికి పోతుందా? అచ్చా అచ్చా అచ్చా.
వాగు అడ్డం ఉన్నది.
బాగా అడ్డం ఉన్నది సార్.
ఇక్కడ వాగు బాగా వస్తేనేమో ఈ దారి ఈ దారి వెంబడి వెళ్తారట.
ఈ దారి
ఇటు వెళ్ళి ఆ గుట్ట పక్క నుంచి అవతల కిలోమీటర్ పోతే చెరువు వస్తుంది.
పిప్పల దారి పిప్పల దారి
అటు పీపుల్ దగ్గర పోవాలంటే రెండు మూడు కిలోమీటర్ పోవాలి కదా, మూడు నాలుగు కిలోమీటర్ పోవాలా.
మూడు కిలోమీటర్లు వస్తుంది, మూడు కిలోమీటర్లు వస్తుంది సార్.
అట్లా వెళ్ళి సరుకు తెచ్చుకుంటారు.
సరుకు తెచ్చుకుంటాం.
ఇదంతా ఊరు అడవి, చుట్టూరుగా కొండలు, మధ్యలో దట్టమైన అడవి, మధ్యలో వీళ్ళు ఐదు కుటుంబాలే ఉన్నాయి అన్నట్టు.
అవును, ఐదు కుటుంబాలు ఉన్నాయి
ఓకే,
గుట్ట మీద.
అంటే ఐదు ఇండ్లు అంటే అంత ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఎంత ఎంతమంది ఉంటారు మొత్తం?
పది మంది పది మంది దాకా ఉంటాం.
పది పదిహేను ఉంటారా?
పది మంది దాకా.
పది మంది,
ఒక ఐదుగురు పోరగాళ్ళు ఉంటారు.
పిల్లలు ఐదుగురు.
పిల్లగాళ్ళు ఐదుగురు మొత్తం.
మరి చదువు ఎట్లా చదువుకోవాలంటే పిల్లలు
చదువుకోవాలంటే ఇక ఇటు రాడు ఇక సార్, హాస్టల్ లేదు కదా, అస్సుడు పోదుకుడు కుదరదు ఇక సార్.
హాస్టల్లోనే, హాస్టల్ రోజు అచ్చుడు పోడు కుదరదు ఇక. హాస్టల్ అయితే చదువుకోవాలి,
హాస్టల్ అయితే చదువుకుంటారు సార్.
చదివియాలి చదివియాలి మరి మనం.
అవును సార్. ఇంతకుముందు వచ్చి ఉండే సార్ వీడికి మా టీచర్ వచ్చి ఉండే. అయితే వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిన పోరగాళ్ళను వేరే స్కూల్కి వేసిండ్రు ఇక, టీసీలు పంపించుకుంటే వేరే ఆదిలాబాద్ పక్క ఊరికి వచ్చేది.
అచ్చా అచ్చా, పక్క ఊరికి వచ్చేదేనా?
అయితే వాళ్ళు ఇప్పుడు ఆదిలాబాద్ కదా,
హాస్టల్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కానీ హాస్టల్లో వేసి మంచి చదివిస్తేనే మంచిది.
మంచిది. అవును సార్.
ఎందుకంటే మనం చదివి చదవలే, మన అయిపోయింది మన లైఫ్.
మన అయిపోయింది సార్. ఇప్పుడు పోరగాళ్ళ పోరగాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మనం చదివించుకోవాలి అంతే సార్.
పిల్లలు వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని చదివియాలి చదివియాలి. మీకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది కానీ చదివిస్తేనే మంచిది.
కష్టం చదివిస్తేనే మంచిగా ఉంటుంది.
ఓకే అన్న, ఉంటా మరి.
ఓకే అన్న, సరే, రైట్.